మానకొండూరులో గణేష్ నిమజ్జనం ప్రశాంతంగా జరగటానికి ఏర్పాట్లు పూర్తయినట్లు ఎమ్మెల్యే డా.కవ్వంపల్లి సత్యనారాయణ తెలిపారు. వినాయక విగ్రహాల నిమజ్జనానికి 3 పెద్ద క్రేన్లు, కొన్ని చిన్న క్రేన్లు సిద్ధంగా ఉన్నాయన్నారు. భక్తుల కోసం మంచినీరు, వైద్య సదుపాయాలు అందుబాటులో ఉంటుందని తెలిపారు. నిమజ్జనం ఘనంగా సౌకర్యాలతో జరగనుందని ఎమ్మెల్యే తెలిపారు. అన్ని శాఖల అధికారులు అప్రమత్తంగా ఉండి పరిస్థితిని సమీక్షిస్తారని ఎమ్మెల్యే అన్నారు. Municipal commissioner, DPO, MPDO, tahsildar, Congress నాయకులు, మార్కెట్ కమిటీ అధ్యక్షులు, వైస్ చైర్మన్లు పాల్గొన్నారు.
గణేష్ నిమజ్జనానికి ఏర్పాట్లను అధికారులతో, అదే విధంగా వివిధ పార్టీల నాయకులతో, మున్సిపల్ కమిషనర్ గారితో, ఎంపీడీఓలతో, డిపిఓ, అదేవిధంగా జెడ్పీ డిప్యూటీ సిఈఓలతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఏర్పాట్ల గురించి అన్ని వర్గాల నుండి ఏ ఏ అధికారులు ఏమేమి చేయాలో అవన్నీ ఏర్పాట్లను వాళ్లకు చెప్పడం, వాళ్ళు దానికి ఇప్పటికే ఏర్పాట్లను ప్రారంభించినారు. ఈరోజు ప్రత్యక్షంగా లేక్ దగ్గర వచ్చి లేక్ దగ్గర కూడా అంటే ఏమాత్రం ఇబ్బందులు కలగకుండా ఉండాలని 3 పెద్ద క్రేన్లు పెట్టడం జరిగింది. ఒకటి అటువైపు చిన్న క్రేన్ను ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కాబట్టి వచ్చే వినాయక నిమజ్జనానికి వచ్చే భక్తులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, సురక్షితంగా ఉండాలి, ఏమాత్రం నష్టం జరగకుండా ఉండాలి, ఏర్పాట్లను వినియోగించుకోవాలి. ప్రతిదీ ఏర్పాటు చేస్తాం. మీకు ఆరోగ్య సమస్య వస్తే డాక్టర్ ఉంటాడు, వేరే సమస్యలు ఏమైనా ఎలక్ట్రిసిటీ సమస్యలు వస్తే అప్పటికప్పుడు రెక్టిఫై చేయడానికి ఏఈ ఎలక్ట్రిసిటీ ఉంటుంది, స్టాండ్ బై జనరేటర్ ఉంటుంది. అదేవిధంగా క్రేన్స్ లోపల లోపాలు ఎత్తడానికి ఏడీ మైన్స్ వాళ్ళు ఉంటారు. ప్రతి ఒక్కరు ఇరిగేషన్ డి ఉంటాడు, ఏఈ ఉంటాడు, ఈ ఉంటాడు. కాబట్టి మున్సిపల్ నుంచి కూడా ఏఈను డి ఇద్దరు కూడా ఇక్కడ ఉంటారు. కాబట్టి ప్రత్యేకంగా ఈ ఏర్పాట్లు అన్నింటినీ కూడా ఈరోజు పరిశీలన చేసి పరీక్షించి వాళ్ళందరికీ సూచనలు సలహాలు ఇచ్చినాం. కాబట్టి దాని ప్రకారంగా ఏర్పాట్లు జరుగుతాయి, ఏమాత్రం ఇబ్బంది లేకుండా జరుగుతాయని ఆశిస్తాం.